Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటూ ఇప్పుడు చూసేద్దాం. అక్టోబర్ ఇరవై మూడున ప్రభాస్ బర్త్డే సందర్భంగా డబుల్ ట్రీట్ ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ప్రజెంట్స్ సెట్స్ మీదున్న the Raja Saab cinema నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ కానుంది. దీంతో పాటు హను రాఘవపూడి దర్శకత్వంలో రూపొందుతున్న periodic romantic war drama title poster reveal చేశారన్న టాక్ కూడా వినిపిస్తోంది. రిషబ్ శెట్టి హీరోగా నటించి దర్శకత్వం వహించిన కాంతారా చాప్టర్ వన్ మంచి వసూళ్లతో దూసుకుపోతోంది. ప్రపంచవ్యాప్తంగా ఏడు వందల పదిహేడు కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసినట్టు తెలిపారు మేకర్స్. చూస్తుంటే ఈ మూవీ వెయ్యి కోట్లు వసూలు చేసేలా కనిపిస్తోందని ఫిలిం అనలిస్టుల కామెంట్. ఇక తెలుగు రాష్ట్రాల నుంచే నూట ఐదు కోట్లు రాబట్టినట్లు సమాచారం. రీసెంట్గా రిలీజ్ అయిన మీసాల పిల్ల సాంగ్ ఆన్లైన్లో టాప్లో ట్రెండ్ అవుతోంది. మెగాస్టార్ గ్రేస్, నయన్ గ్లామర్తో పాటు మ్యూజిక్, లిరిక్స్ ఈ పాటను ఇన్స్టెంట్గా వైరల్ చేశాయి. ప్రజెంట్ నేషనల్ లెవెల్లో యూట్యూబ్లో టాప్లో ట్రెండ్ అవుతోంది ఈ సాంగ్. అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న మన శంకర వరప్రసాద్ గారు సినిమా సంక్రాంతి కానుకగా రిలీజ్ కానుంది. ప్రజెంట్ రెండు సినిమాలతో బిజీగా ఉన్న రౌడీ హీరో విజయ్ దేవరకొండ మరో క్రేజీ ప్రాజెక్ట్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్న టాక్ వినిపిస్తోంది. విభిన్న చిత్రాల దర్శకుడు విక్రమ్ కే కుమార్ దర్శకత్వంలో విజయ్ ఓ సినిమా చేయబోతున్నారన్న న్యూస్ ఫిలిం సర్కిల్లో ట్రెండ్ అవుతోంది. ఈ వార్తలపై అఫీషియల్ క్లారిటీ రావాల్సి ఉంది. మరో యాభై రోజుల్లో థియేటర్స్లో అఖండ తాండవం మొదలు కానుంది. బ్లాక్ బాస్టర్ సీక్వెల్గా తెరకెక్కుతున్న అఖండ టూ డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు రానుంది. విడుదలకు మరో యాభై రోజులు మాత్రమే ఉండడంతో కౌంట్ డౌన్ పోస్టర్ను రిలీజ్ చేసింది చిత్ర యూనిట్. బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో బాలయ్య డ్యూయల్ రోల్ చేస్తున్నారు. Film Nagar Deccan kitchen hotel కూల్చివేత కేసుపై నాంపల్లి కోర్టు ఆసక్తికర కామెంట్స్ చేసింది. ఈ కేసు విచారణ సందర్భంగా హీరోలు వెంకటేష్, రానా, అభిరామ్, సురేష్ బాబు కోర్టుకు రావాల్సిందేనని స్పష్టం చేసింది. పర్సనల్ బాండ్ సమర్పించేందుకు నవంబర్ పద్నాలుగున తప్పనిసరిగా న్యాయస్థానానికి హాజరు కావాలని ఆదేశించింది. అయితే కోర్టు ఆదేశాలను ధిక్కరించి దక్కన్ హోటల్ కూల్చేశారన్న ఆరోపణలతో దక్కన్ కిచెన్ను లీజుకు తీసుకున్న నందకుమార్ ఫిర్యాదు మేరకు వెంకటేష్, రానా, అభిరామ్తో పాటు నిర్మాత దగ్గుబాటి సురేష్పై గతంలో కేసు నమోదైంది. సినిమా పాటలను మించి ఇప్పుడు ఫోక్ సాంగ్స్ నెట్టింట ట్రెండ్ అవుతున్నాయి, అందరినీ విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. అలా రీసెంట్గా తెలుగు టూ స్టేట్స్ను ఓ ఊపు ఊపి సినిమాల్లో కూడా ఎక్కేసిన సాంగ్ పల్సర్ బైక్. అయితే ఈ సాంగ్ను పాడిన రమణ రీసెంట్గా ఈ సాంగ్ గురించి ఓ ఇంట్రెస్టింగ్ విషయాన్ని రివీల్ చేశాడు. పల్సర్ బైక్ సాంగ్కు తాను లక్ష ఖర్చు చేయగా తాము ఊహించని స్థాయిలో యాభై లక్షలకు పైగా డబ్బులు తెచ్చిపెట్టిందంటూ చెప్పాడు. తన మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాడు ఈ ఫోక్ సింగర్.
బుల్లితెరపై టాప్ టీఆర్పీతో దూసుకుపోతున్న బిగ్ బాస్ రియాలిటీ షోకు బిగ్ జలక్ తగిలింది. ఈ షోపై బంజారాహిల్స్ పిఎస్లో ఫిర్యాదు నమోదైంది. అశ్లీలాన్ని ప్రోత్సహిస్తూ యువతను తప్పుదోవ పట్టిస్తోందని ఈ షోపై ఆరోపణలు వచ్చాయి. ఈ మేరకు తెలంగాణకు చెందిన కొందరు వ్యక్తులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. గజ్వేల్కు చెందిన కమ్మరి శ్రీనివాస్, రవీందర్ రెడ్డి, సుకుమార్ రెడ్డి, చంద్రశేఖర్, శ్రీనివాస్ అనే ముగ్గురు వ్యక్తులు తెలుగు బిగ్ బాస్ షోపై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బిగ్ బాస్ షో సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తుందని ఆరోపణలు చేశారు. బిగ్ బాస్ షోకు సెలెక్ట్ అయిన వారిలో కొంతమందికి సమాజంలో విలువ లేదని, కనీస కుటుంబ విలువలు పాటించని వారిని బిగ్ బాస్ టీం ఎంచుకున్నట్లు ఆరోపించారు. నాగార్జున సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని హితవు పలికారు. దివ్వెల మాధురి, రీతు చౌదరి లాంటి వారిని సెలెక్ట్ చేసుకొని బిగ్ బాస్ సమాజానికి ఎలాంటి సందేశాన్ని ఇస్తుందని ప్రశ్నించారు. బిగ్ బాస్ సీజన్ వన్ నుంచి ఈ షోను ఫాలో అవుతున్న తెలుగు ఆడియన్స్ హౌస్లో పుట్టుకొచ్చే ఫేక్ ప్రేమలను చూసి విసిగిపోయారు. ప్రతి సీజన్స్లో ఇలాంటి లవ్ ట్రాక్స్ కనిపించడం, బయటికి వచ్చాక ఎవరికి వారు దారి చూసుకొని వెళ్ళిపోవడం ఇవన్నీ గమనిస్తూ వస్తున్నారు. ఈ క్రమంలోనే లేటెస్ట్ సీజన్లో కూడా రీతు పవన్ మధ్య హౌస్లో లవ్ ట్రాక్ నడపడం అంతటా హాట్ టాపిక్ అవుతాం. అందులోనూ కలిసి ఉన్న నాలుగు రోజులకే నిన్ను విడిచి నేను హౌస్ నుంచి వెళ్ళలేనంటూ పలు సందర్భాల్లో రీతు ఏడవడం బీబీ ఫ్యాన్స్కు చాలా ఫేక్గా అనిపించింది. హౌస్లో సర్వైవ్ అవ్వడం కోసమే పవన్ రీతు ఇద్దరు ఇలా లవ్ ట్రాక్ నడిపిస్తున్నారనే కామెంట్ వచ్చింది. కట్ చేస్తే ఈ టైంలోనే రీతుకు ఇంటి నుంచి ఆమె తల్లి పంపిన లెటర్ వచ్చింది. అందులో ఇండివిజువల్గా గేమ్ ఆడు, డీవియేట్ అవ్వకని ఆమె తల్లి సలహా చెప్పడంతో రీతు రూట్ మార్చింది. తమ మధ్య ఏం లేదని పదే పదే చెప్తోంది. నాగ్తో కూడా ఇదే మాట చెప్పింది. మరోపక్క డీమన్ పవన్ కూడా సోలోగానే ఆడుతున్నట్టు కటింగ్ ఇస్తూ వచ్చాడు. రీతుకు తనకు మధ్య ఏం లేదని తను బెస్ట్ ఫ్రెండ్ అంటూ చెబుతూ వచ్చాడు. ఈ క్రమంలోనే వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ అయిన ఆయేషాతో కాస్త కలివిడిగా మాట్లాడుతున్నాడు. రీసెంట్ ఎపిసోడ్లో ఆమెతో సల్సా డ్యాన్స్ కూడా చేశాడు. అయితే ఈ కారణంగా బుంగమూతి పెట్టుకున్న రీతును అర్ధరాత్రి బుజ్జగిస్తున్న పవన్ ఉన్నట్టుండి రీతు బుగ్గగిల్లాడు. అయితే ఈ సీనే ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతాం. ఈ బుగ్గగిల్లడాన్ని ఏమంటారో మరి అనే ప్రశ్న ఈ ఇద్దరికి బీబీ ఫ్యాన్స్ నుంచి సోషల్ మీడియాలో ఎదురవుతాం.